మీరు ఇటు నుంచి ఇట్టే పోతే తిరుపతి పోదామని వస్తాను నేను. ఇంటికి ఫోన్ చేసి పూజమ్మ నాకు 2 రోజులు టైం పడుతుందని చెప్తా.
ఎందుకు అట్లా ఇవన్నీ ఎందుకు ఈ ఛాలెంజ్లు విసురుడు ఇదంతా చేసుడు?
ఛాలెంజ్ ఎట్లయితుంది? ఇప్పుడు నా కోరిక అది. ఇప్పుడు నీకు కోరిక ఉన్నది. ఇంటర్వ్యూలు అని దేనికోసం చేస్తారు మీరు?
ఏది ఇంటర్వ్యూలు చేస్తున్నా, ఇది నా వృత్తి కాబట్టి చేస్తున్నా.
ఇంటర్వ్యూలు ఎందుకు చేస్తారు? ఎందుకు? ఎస్, కాబట్టి నేనేమంటున్నా, నా వృత్తిలో భాగంగా ఈ దేశంలో నేను పుట్టినందుకు నాకు కోరిక ఉంటుంది కదా, క్రాంతి అనేటైనా మంచి జర్నలిస్ట్గా పేరుగాంచాలనేటువంటి ఆశ ఉంటుంది నీ వృత్తిలో భాగంగా. కాబట్టి నేనేమంటున్నా, ఈ దేశంలో పుట్టినందుకు నేను ఒక భారతదేశ పౌరునిగా నేను ఒక దేవుణ్ణి హగ్ చేసుకోవాలనుకుంటే తప్పెట్లయితుంది పెద్దన్న, నాకు అర్థం కాదు. పిచ్చి కోరిక అంటారేమో మీరు, కాదా?
మంచి కోరికనే అంటావు. అంటే హగ్ చేసుకోవాలని ఏంది అని పర్టికులర్గా
కనీసం నేను అక్కడికి పోవాలనుకుంటున్నా.
పోతే తీసుకోపోతా నేను, బ్రహ్మాండంగా తీసుకోపోతా నువ్వు పోతా అంటే.
తెలంగాణలో నాకు ప్రేమ ఎక్కువైతే ఏం చేస్తే మా క్రాంతాన్ని బిరుగలుకుని అన్న thanks అన్న మంచిగా ఇంటర్వ్యూ చేసినామంట. నేను ఏదైనా కోరిక కోరుకుంటా, అది నెరవేరిన తర్వాత బిర్రుగా హగ్ చేసుకుంటా, నాకు ఆ అవకాశం దొరుకుతుందా అని అడుగుతున్నా నేను.
హగ్ చేసుకున్నాడు చోళ ముచ్చట ఎప్పుడైతే దొరకదు.
ఎందుకు
అట్లా చెప్పేటోళ్ళు ఉన్నారా? అట్లా హగ్ చేసుకునే వాళ్ళు ఉన్నారా?
నాకు అట్లా అనిపిస్తుంది కదన్నా.
అందుకే నేను పిచ్చి కోరిక అన్నా.
నేనేమంటున్నా, అంటారా అనేటువంటి బొటనవేళ్ళ సందులు ఇరిగినటువంటి భారత రాజ్యాంగం మీద మేం మొగుళ్ళం అనుకునేటువంటి వాళ్ళు బతుకుతున్నటువంటి భారతదేశంలో నేను ఒక దేవుని మొక్కలేనా? నేను ఎట్లా అంటే పెద్దన్నాను పిచ్చి కోరిక అంటే.
అంటే ఇప్పుడు మొత్తం ఇంతసేపు మాట్లాడినటువంటి విషయాలన్నీ గమనిస్తే మీరు కొంచెం నాస్తికానికి దగ్గర ఉన్నట్టుగా అనిపిస్తుంది.
ఎందుకు ఎవరు అనేది మా ఇంట్లో ఎల్లమ్మ ఉంటుంది మొక్త, బాయికాడ మైసమ్మ ఉంటుంది మొక్త, చెరువు కట్ట మీద పోషమ్మ ఉంటుంది మొక్త, మొక్త దేవుని ఎందుకు మొక్క నేను?
ముక్తారా? మరి తిరుపతి వెంకన్న అంటే ఎందుకు కోపం?
ఇక పొద్దున్న కోపం ఎందుకే? ప్రేమతోనే అడ్డు చేసుకుంటే కోపం అంటాం వల్ల మరి కోపం ఎందుకు?
ప్రేమతోటేనా?
దేవుని మీద కోప్పడితే ఎట్లా?
బ్రాహ్మణ కులాలు అంటే ఎందుకు నాకు నచ్చదు అన్నట్టుగా మాట్లాడాను నువ్వు ఇందాక.
ఎందుకు అని అంటే నేనేమనుకుంటున్నానంటన్నా, నేను కొన్ని చోట్ల ఇన్నా ఇది ఏమనంటే, ఇప్పుడు బాయికాడ మైసమ్మ ఉంటే, మా ఇంట్లో ఎల్లమ్మ ఉంటే, లేకపోతే ఊరికి దూరానైనా పోచమ్మనో పోలేరమ్మనో ఇట్లా రకరకాల దేవుళ్ళు ఉంటే, మేము పొద్దంతా కష్టం చేసో లేకపోతే పంట మంచిగా అంతే ఇంకేదన్నా చేస్తామో అని చెప్పో రకరకాల ఏదో రకంగా ఏదో కోరికతోనూ మేము కోడిని కోసుకున్నా మేమే తింటాం, ఆడ ఉండి ఉండదు మాకు.
అవును, ఓకే.
ఓ ఏటను కోసుకున్నా మేమే తింటాం, మాకు ఉండి ఉండదు ఆడ. ఈ ఏమంటారు ఎల్లమ్మ మల్లమ్మ మార్కమ్మ ఇట్లా మా దేవతలు అనేటువంటి తల్లులు, ఆ తల్లులు ఎవరైతే ఉన్నారో అక్కడ మాకు ఎలాంటి, మేము పండుగ చేసుకోవాలంటే ఎలాంటి రెమ్యునేషన్ ఏం అడగరు.
గ్రామ దేవతలు రిక్టేషన్స్ ఉండయి, రిక్టేషన్స్ ఉండయి.
కానీ బయటకి ఏడికి పోయిన ఇవ్వాలి కదా, అది ఎవరికి ఇవ్వాలి? నా చెమటను తీసుకొచ్చి నేను ఎక్కడో ఉండిలు వేసుకొస్తే ఎవరు తింటారు అక్కడ అనే దానిపైన అనిపిస్తుంది నాకు. అట్లా
ఓకే, అంటే ఇటువంటి భావజాలం వల్ల, ఇటువంటి పద్ధతుల వల్ల, ఇటువంటి మాటల వల్ల మీ ఫ్యామిలీ ఏం ఇబ్బంది పడదా?
పడుతుంది, ఎందుకు పడదు?
మరి ఎందుకు అవసరమా నీకు ఇవన్నీ?
క్లియర్ పడుతుంది. ఎందుకు అవసరమని ఎట్లా అనుకుంటామన్నా? మనిషిగా పుట్టి ఏదో బువ్వ తిని పెంటగడ్డ మీద పోయి పేకన పోయి చచ్చిపోతేట ఏదో ఒకటి చేయాలి కదా, కష్టం చేసుకొని పెళ్ళం కాడ.
ఏదో ఒకటి చేయాలి కానీ అంత డిస్టర్బ్ చేయొద్దు.
నేనేమంటున్నా, మనిషి జీవితం అనేది పొద్దంతా కష్టం చేసి పొద్దుకంగా ఇక్కడ బువ్వ తిని పెళ్ళం కాడ సంసారం చేసి నలుగురు పిల్లలు కానీ మనంతా మనం చచ్చిపోతుంది కాదు. మనిషి అనేటువంటి జీవితం సార్థకత ఉండాలి. వాడు చనిపోతే వాని పేజీ ఇలా అంబేద్కర్ అనే ఆ మహానుభావుని మనం ఎడకూర్చొని మాట్లాడుకుంటున్నాం. రేపు క్రాంతి చచ్చిపోతే కూడా రేపు పలానా జర్నలిస్ట్ ఉంటారు అని చెప్పుకోగలగాలి.
నన్నెందుకు చంపుతావు మధ్యలో?
అలాంటి జీవితం ఉండాలి మనిషికి.
నన్నెందుకు చంపుతావు మధ్యలో?
ఎందుకు నాకంటే ఎక్కువ నా ఆయుష్ కోసుకుని కూడా ఎక్కువ బతుకు, ఎక్కువ బతుకు. ఎన్ని రోజులు బతికినా ఏదో సినిమా డైలాగ్ ఉంటుంది కదా, ఎప్పుడు వచ్చినాం అనేది కాదు, ఏదో బుల్లెట్ దిగింది ఏదో డైలాగ్ ఉంటుంది. మనం ఎన్ని రోజులు బతికినాం అనేది కాదు ఇక్కడ, మనం ఏం చేసినాం అనేది ఇంపార్టెంట్. మా ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది అని అంటే మాకు నేను పెట్టేది అసలు ఇబ్బందే కాదు. కమ్యూనిస్ట్ పార్టీల నుండి మా ఎన్నో ప్రాణాలు పోగొట్టుకున్నాం కదా, ఇది ఇబ్బంది ఎట్లయితుంది? వాళ్ళు తుపాకులు ఉండి మా అన్నలు, మా పెద్దనాయనలు, మా కక్కయ్యలు, మా చిన్నమ్మలు, మా వదినలు, మా బావలు, ఇట్లా అనేక మంది చనిపోయిన రోజే, తుపాకులు ఇంటి చుట్టూ ఉన్న రోజే ఫ్యామిలీ బాధపడలే. ఇలా నాకు తుపాకీ లేదు నా ఎమ్మటి, లేకపోతే నాకు నేనేమన్నా తీవ్రవాది కాదు, టెర్రరిస్ట్ని కాదు, నక్సలైట్ను కాదు, పాటలు పాడుకున్నటువంటి కామన్ మ్యాన్ నాకేమిటట్టు ఉంటుంది. వాళ్ళు ఉంటే కూడా రాజకీయ నాయకులు పడి పడకపోతే రకరకాలుగా మాట్లాడుతుంటారు, వాళ్ళకి సమాధానం చెప్తుంటారు.
ఓకే, ఏమైనా వచ్చినా రాజకీయ నాయకుల నుంచి ఒత్తిళ్ళు మీకు?
వస్తాయి కదా, ఏముంటుంది, ఏం కావాలి నీకు?
ఏ రకంగా?
పాట పాట ప్రశ్నను పట్టుకుని తిరిగి అసలు ఏం కావాలి, ఎన్ని కావాలి, ఎన్ని కావాలి ఉన్న అందుకు అడగరు.
ఎవరు అడిగారు నిన్న అట్లా? ఎవరు అడిగారు? ఎన్ని కావాలన్నారు కూడా అడిగారా? ఏ పార్టీ వాళ్ళు అడిగారు?
పేర్లు చెప్పొద్దులే కానీ నీలాంటి జర్నలిస్టులతోనే అడిగిచ్చారు.
పార్టీ వాళ్ళు పేరు చెప్పరా? నాలాంటి జర్నలిస్ట్ తోటి అడిగిచ్చారు. ఎవరు చెప్పారు? ఉందా?
ఇద్దరు ముగ్గురు జర్నలిస్టులు.
ఎవరు అడిగారు?
అన్న మీరు ఈ పార్టీకి పని చేయొచ్చు కదా, వాళ్ళు పని చేయకున్నా సరే ఏమనుకుంటుంటే సరిపోతుంది కదా.
ఏ పార్టీ?
ఇప్పుడు ఆ దేశంలో 100 రకాల పార్టీలు ఉన్నాయి,
భయపడుతున్నావా పార్టీ పేరు చెప్పాలంటే?
ఎవరు భయపడుతున్నది గిడచ్చు కూర్చుంటా.
నువ్వు మరి చెప్పు, మరి పార్టీ పేరు చెప్పు, ఎవరు అడిగారో చెప్పు.
TRS పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, BJP పార్టీ కావచ్చు, రాష్ట్రంలో ఉన్న పార్టీలు చాలా పార్టీలు అడిగారు.
మొత్తానికి పేర్లు చెప్పినావు, కాకపోతే ఒకటే పార్టీ పేరు చెప్తే, అడిగిన పార్టీ ఒక్కటే చెప్తే అయిపోతుండే.
ఎందుకు చెప్పా లేదు. అన్నీ రాజగోపాల్ రెడ్డి పాట రాసిన రిలీజ్ చేయొద్దని చెప్పి మాట్లాడారు, ఎంత కావాలో చెప్పని అడిగారు.
మరి మంచిగా ఉంటుంది కదా, అంటే ఇప్పుడు ఆర్థికంగా స్థిరపడవచ్చు, ఊకుంటే అయిపోతుంది.
మీకు సింపుల్ లాజిక్, నేను పాట మా అమ్మ అని చెప్పిన, మీరు అమ్మ అంటారా? పాట మా అమ్మ అని చెప్పిన ఫస్ట్, మళ్ళీ అదే ముచ్చట చెప్తా పెద్దనా, పాట మా అమ్మ అంటున్నా, నువ్వు అమ్మ అంటావా చెప్పు.
పాటను ఎట్లా పడితే అట్లా రాసి అమ్మమ్మ అంటున్నావు ఆయన్ని.
ఏంటిది ఉన్న పద్ధతిలో అడుగుతుంది కదా, అమ్మ ఏం చేయాలో అదే పని చేస్తున్నది.
అంటే ఒక వ్యక్తుల మీద లేకపోతే వ్యవస్థ మీద లేకపోతే ఒకరిని చిన్నబుచ్చే ప్రయత్నం కోసమా పాట ఉన్నది?
ఎవరు చిన్న పుచ్చుతున్నాం, వాస్తవాన్ని అడుగుతున్నాం.
మీరు మునుగోడు ఎలక్షన్ల సందర్భంగా రాజగోపాల్ రెడ్డి గారి పైన రాసినటువంటి పాట ఆయనను కించపరిచినట్టు ఉన్నదా లేదా?
కాంగ్రెస్ పార్టీ నాకు కరెక్ట్ చెప్తున్నా కదే, కాంగ్రెస్ పార్టీ కన్నతల్లి అయినటువంటి దానికి నువ్వు గెలిచి 30 రోజులు చక్కగా కాలి, అప్పుడే ముండ మూసిన తల్లి ఎట్లయితే.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి, ఉన్నదా లేదా? నీకేం అవసరం?
పాట అనేది పబ్లిక్ సైడ్ బ్రదర్, పాట అనేది పబ్లిక్ది, నా ఏది నీ అయ్యేది, నీ అమ్మది నా అమ్మది, నీ తాతది నా తాతది కాదు. ప్రజల సమస్యలతో కూడుకున్నటువంటిదే పాట. ఎవరి స్వార్థం కోసం పాడుకుంటాం, ఎవరి స్వార్థం కోసం వాడుకుంటాం అంటే ఎవడైనా బయటికి వెళ్ళి వస్తే పిర్రాలని వస్తాడు, చింతపొరలు తీసుకుని సప్పరిచ్చేది పాట.
నీకేం అవసరం అంటే ఈ సమాజంలో పుట్టినటువంటి ప్రతి పౌరునికి పాఠాన్ని పట్టుకున్నటువంటి నాయకుడు కావచ్చు, గాయకుడు కావచ్చు, రచయిత కావచ్చు, మీలాంటి జర్నలిస్ట్ కావచ్చు, వీళ్ళు బాధ్యతతో కూడుకున్నటువంటి వ్యవస్థలో వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ వృత్తిని వాళ్ళు సక్రమంగా నిర్వహించాలి. మనకేం అవసరం అనేది అటువంటి ఆప్షనే లేదు ఈడ.